ఆర్టికల్ 370 రద్దు, కేంద్రపాలిత ప్రాంత ఏర్పాటు, ఇప్పుడు ఎన్నికలు. 2019 నుంచి జమ్మూ కశ్మీర్లో జరిగిన పరిణామాలివి. మరి రాష్ట్ర హోదా ఎప్పుడు? ఎన్నికల వేళ జమ్మూ కశ్మీర్ ప్రజలకు ఎదురవుతున్న సందేహం ఇది. ప్రజలే కాదు, పార్టీలోనూ ఇదో ప్రధాన అంశంగా మారింది. ఆర్టికల్ 370 రద్దు సమయంలో ఏదో ఒకరోజు జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పిస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. మరి ఎన్నికల తర్వాత నిజంగా ఆ పని జరుగుతుందా? ఆర్టికల్ 370 రద్దు తర్వాత కశ్మీర్లో మారిన పరిస్థితులేంటి? పార్టీలు ఏమంటున్నాయి? ఇప్పుడు చూద్దాం. ఆర్టికల్ 370 రద్దు బిల్లు ప్రవేశపెట్టిన సమయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రధానంగా చెప్పిన మాట జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పించడం గురించి. తొలగించిన దాన్ని తిరిగి కల్పించడం అనుకున్నంత సులభమేమీ కాదని ఆయన చెప్పారు. సాధారణ పరిస్థితులు వస్తే తప్ప ఆ పని జరగదని స్పష్టంగా చెప్పారు. అయితే దానికి ఎంత సమయం పడుతుందో తెలియదని కూడా అన్నారు. మరి ప్రస్తుత ఎన్నికల వేళ ఇదే హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా కాంగ్రెస్ రాష్ట్ర హోదాపైనే గురిపెట్టింది. తాము అధికారంలోకి వచ్చాక దాన్ని పునరుద్ధరిస్తామని తెలిపింది. భాజపా కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తోంది. ఇటీవల లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ జమ్మూ కశ్మీర్ ప్రజలకు ఓ కీలక హామీని ఇచ్చారు. అతి త్వరలో జమ్మూ కశ్మీర్కు కొత్తగా రాష్ట్ర హోదా కల్పిస్తామని అన్నారు. ఇలా వివిధ సందర్భాల్లో రాజకీయ పార్టీలు రాష్ట్ర హోదాపై ప్రకటనలు చేస్తూనే ఉన్నాయి. జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదా అన్నది సాధ్యమవుతుందా అన్నది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అటు ఆర్టికల్ 370 రద్దు తర్వాత జమ్మూ కశ్మీర్లో పరిస్థితులు కాస్త మెరుగ్గా ఉన్నాయన్నది వాస్తవం. ఎందుకంటే 2016 నుంచి 2019 మధ్య కాలంలో నిరసనలు, రాళ్లదాడి కారణంగా పోలీసులు, భద్రతా దళాల చేతుల్లో 124 మంది పౌరులు మరణించారు. కానీ జమ్మూ కశ్మీర్ ప్రత్యేక హక్కులను తొలగించాక గత 4 ఏళ్లలో అలాంటి సంఘటనలు నమోదు కాలేదు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి 2019 వరకు జమ్మూ కశ్మీర్కు ప్రైవేటు పెట్టుబడుల రూపంలో 14,000 కోట్లు మాత్రమే వచ్చాయి. అయితే ఆర్టికల్ 370 రద్దు తర్వాత కేంద్రం కొత్త పారిశ్రామిక అభివృద్ధి పథకాన్ని ప్రవేశపెట్టింది. దీంతో 4 ఏళ్లలో 81,122 కోట్ల రూపాయల పెట్టుబడి ప్రతిపాదనలు వచ్చాయి. ఉగ్రవాదం పెనవేసుకున్న జమ్మూ కశ్మీర్లో నిరక్షరాస్యత చాలా పెద్ద సమస్య. ఇక్కడ చదువుకున్న వారు చాలా తక్కువ. దీంతో నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉండేది. కానీ ఎప్పుడైతే ఇక్కడ అభివృద్ధికి శ్రీకారం చుట్టారో అప్పటి నుంచి పరిస్థితుల్లో మార్పు కనిపిస్తోంది. ముఖ్యంగా మహిళలు ఇంటి నుంచి బయటకొచ్చి స్వేచ్ఛగా పనిచేసుకోవడానికి, మొగ్గు చూపుతున్నారు. కశ్మీర్ లోయలో కర్ఫ్యూ పరిస్థితులు తగ్గడంతో రైతులు వివిధ రకాల పంటలను సాగు చేయడంపై దృష్టి సారించారు. మహిళలు వారి కాళ్ల మీద వారు నిలబడేలా పలు సంస్థలు స్వయం ఉపాధిపై శిక్షణ ఇస్తున్నాయి. స్కూల్కు వెళ్లే విద్యార్థినుల సంఖ్య పెరిగింది. ఇలా పెద్దగా కాకపోయినా చిన్న చిన్న కార్యక్రమాలతో జమ్మూ కాశ్మీర్లో మార్పులు తీసుకువచ్చే ప్రయత్నాలు ఆరంభమయ్యాయి. జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం ఎన్నికల ప్రక్రియ సాగుతోంది. ఇక్కడ ఏ పార్టీ గెలిచినా రాష్ట్ర హోదా పునరుద్ధరణపై ఎలాంటి ప్రభావం ఉండకపోవచ్చని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే జమ్మూలో తిరిగి అశాంతి నెలకొంది. కశ్మీర్ను విడిచిపెట్టిన ఉగ్రభూతం ఇప్పుడు జమ్మూలో తిష్టవేసింది. ఇది ఎన్నాళ్లు కొనసాగుతుందో తెలియదు. కేంద్రం ఇచ్చిన మాట ప్రకారం హోదా ఇవ్వాలంటే దానికి ఇది సరైన సందర్భం కాదనే విశ్లేషణలు ఉన్నాయి. ఎన్నికలు ముగిశాక కూడా చాలా సమయం పట్టే అవకాశముంది. ఒకవేళ రాష్ట్ర హోదా ఇస్తే శాంతి భద్రతలకు విఘాతం కలిగే ప్రమాదముందని మాజీ సైనిక అధికారులు కేంద్రాన్ని హెచ్చరిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ను అనుకున్న ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేసి ప్రజలను ఉగ్రవాదులకు దూరంగా తీసుకురావాలి. ముఖ్యంగా యువతను సానుభూతిపరులుగా మారుస్తున్న ఉగ్రవాదాన్ని అణచివేయాలి. అప్పుడు మాత్రమే రాష్ట్రంలో సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. జమ్మూ కశ్మీర్ శాసనసభ ఎన్నికలు నామమాత్ర ప్రక్రియ అంటున్నారు నిపుణులు. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం రాష్ట్ర హోదా లేకుండా పూర్తి స్థాయిలో ఎలాంటి పనులు చేయడానికి అవకాశముండదు. శాంతి భద్రతలు కీలక చట్టాల్లో ప్రతిసారి కేంద్రం జోక్యముంటుంది. అలాగే జమ్మూ కశ్మీర్ అసెంబ్లీకి ఎలాంటి అధికారముండదు. అందుకే చాలా పార్టీలు ఎన్నికలపై అంతగా ఆసక్తి చూపడం లేదని పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. ఈ పరిస్థితులను చూస్తే అసెంబ్లీతో కూడిన కేంద్రపాలిత ప్రాంతం కాస్త స్వతంత్ర హోదా కలిగిన రాష్ట్రంగా ఏర్పడాలంటే మరికొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది.